భారతదేశం వర్ధిల్లాలంటే భావితరం బాగుండాలని బీజేపీ మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, కడప జిల్లా అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి ఆకాంక్షించారు. భారతదేశం వర్ధిల్లాలంటే భావితరం బాగుండాలని, అలాగే దేశ సంస్కృతిని మరింత విస్తరింపచేయాలని బీజేపీ మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, కడప జిల్లా అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా బీజేపీ కార్యాలయంలో మాట్లాడుతూ దేశ ఔన్నత్యం కోసం కృషి చేస్తున్న ఏకైక పార్టీ బీజేపీ అని పేర్కొన్నారు. దేశ ఔన్నత్యం ఉట్టిపడేలా స్వాతంత్ర వేడుకలను అంతా జరుపుకోవాలని అన్నారు. బీజేపీ లక్ష్యానికి అనుగుణంగా రాజకీయాలు, కులాలకు అతీతంగా స్వాతంత్ర వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
లేదా స్కూళ్ళల్లో పిల్లలు అటెండ్ అవుతారు, అధికారులు, సామాన్య ప్రజల్లో స్వాతంత్ర వేడుకల గురించి వాళ్ళకి పట్టింపే లేకుండా పోయిన సందర్భాలు మన కళ్ళకు కనబడతా ఉంది ఈరోజు. కానీ భారతీయ జనతా పార్టీ ఈ స్వాతంత్ర ఉత్సవాలని ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి. ఏ రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా భారతీయులమైన మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలి. మనలో చాలామంది కుల సంఘాలు పిలిస్తే కొంతమంది కుల కులాల ప్రకారంగా ఒక గుంపు అవుతారు, మతాల ప్రకారంగా జరిగితే మతాల ప్రకారంగా, ప్రాంతాల ప్రకారంగా ఐక్యమవుతారు, భాషల ప్రకారంగా ఐక్యమవుతారు. భాషల ప్రకారంగా మనకు రాష్ట్రం ఏర్పడింది. ప్రాంతాల వారీగా తెలంగాణ, ఆంధ్ర విడిపోయింది. అన్నిటికీ ఒకటి అవుతారు. ప్రాంతాల ప్రకారంగా ఫైట్ చేయాలంటే ఒకటి అవుతారు, కులాల ప్రకారంగా అంటే కులాల కోసం ఒకటి అవుతారు, కొంతమంది మతాల కోసం అయితే ఒకటి అవుతారు. కానీ దేశం కోసం ఎవరు ఒకటి అవుతున్నారు ఈరోజు? దేశం కోసం అందరినీ ఐక్యం చేయాలి అని ప్రయత్నం చేస్తున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాక మునుపు యోగా అంటే మన దేశంలో కొంతమందికే తెలిసింది. ఆయన ఇప్పుడు యోగా అంటే ప్రపంచ దేశాలే గుర్తించి ప్రపంచ యోగా డేని జరుపుకునేది ఈరోజు నడుస్తూ ఉంది. నరేంద్ర మోదీ గారు యోగా గురించి మాట్లాడితే, యోగా గురించి చర్చిస్తే ఈరోజు ప్రపంచ యోగా దివస్ మనం జరుపుకుంటా ఉన్నాం. ఇంటర్నేషనల్ యోగా డే జరుగుతూ ఉంది. ఒకసారి ఆయన లక్షద్వీప్లో పోయేస్తే ఈరోజు ఆ ప్రకారంగా ప్రపంచమంతా ఆలోచన చేస్తారు. ఈరోజు ఈ ప్రపంచానికే మార్గదర్శకంగా భారతదేశం నిలబడగలిగింది. ఇది కొనసాగితే రాబోయే రోజులలో ప్రపంచాన్ని శాసించే దిశగా భారతదేశం తప్పకుండా అడుగులు వేస్తుంది. దానికి కావాల్సింది మనలో ఐక్యత కావాలి. ప్రత్యేకంగా యువతలో జాతీయ భావాలు అలవాటు కావాలి. జాతీయ భావాలతో వాళ్ళ ప్రవర్తన ఉండాలి. ఇది మన దేశం, మన భారతదేశం, మనం భారతీయులం, ఈ దేశం కోసం మనం ఏదైనా చేయాలి. ఏ పనైనా చేయ చేసేటప్పుడు మన స్వార్థం కన్నా దేశానికి మంచిదవుతుందంటే మన మంచి వదిలి కానీ, మన లాభం వదిలి కానీ దేశం కోసం పనిచేయాలి అనేటువంటి జాతీయ భావాలని పెంపొందించడానికి ఈ స్వతంత్ర వేడుకల్ని ప్రతి ఒక్కరి దగ్గర తీసుకెళ్ళాలి, ప్రతి ఇంటికి తీసుకెళ్ళాలి. ప్రతి ఇంటి మీద కూడా ఈ మూవన్నెల జెండా రెపరెపలాడాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.